మీకు ఎప్పటి నుంచో ఒక సోలార్ మీద వీడియో చేద్దామని వర్కౌట్ చేశానండి. జనరల్గా మీకు ఇలా పాంప్లెంట్ ఇస్తూ ఉంటారు కదా సోలార్. మీకు చాలామందికి సోలార్ వేయించుకుంటే బెనిఫిటా, ఇప్పుడున్న మీటర్తో రెగ్యులేట్ చేసుకుంటే ఉపయోగమా అని మీకు చిన్న డౌట్ ఉంటుంది. సో ఆ డౌట్ క్లారిఫై చేయడం కోసం నేను వర్కౌట్ చేస్తాను. దీంట్లో చాలా ఉంటుంది. కిలో వాట్స్ ఎంత, కిలో వాట్స్కి ఎంత, కిలో వాట్స్కి ఎంత జనరేట్ అవుతుంది, ఒక కిలో వాట్స్కి ఎన్ని యూనిట్లు వస్తాయి, ఒక కిలో వాట్స్ ఎన్ని వాట్స్, ఇవన్నీ మీకు అర్థమవుదు. సింపుల్గా చెప్పాలని నేను వర్కౌట్ చేశాను, నేను చెప్తాను. ఇది జనరల్గా నాకు రెండు వేలు బిల్లు వస్తుంది కరెంట్ బిల్లు. సో రెండు వేలు కరెంట్ బిల్లు వస్తుందంటే నాకు త్రీ కిలో వాట్స్ ఉండాలి. ఇక్కడ ఏమిచ్చాడు, one kilo watt, three kilo two kilo watts, three kilo watts. So three kilo watts నాకు ఉండాలి. అంటే రెండు వేల రెండు వేల రూపాయలు నాకు బిల్లు వస్తుంది. అంటే నియర్లీ మూడు వేల యూనిట్ మూడు వందల యూనిట్లు నేను వాడతాను పర్ మంత్, ఓకేనా. అయితే ఈ ఒక త్రీ కిలో వాట్స్ సోలార్ వేయించుకుంటే per day twelve units generate చేస్తుంది సోలార్. ఓకే, ముందు సోలార్ గురించి ఫస్ట్ తెలుసుకుందాం. సోలార్ ఒకప్పుడు ఏంటంటే మన సోలార్ పెట్టుకున్న తర్వాత కింద బ్యాటరీస్ ఉండేవి. ఆ బ్యాటరీస్ పవర్ అయ్యి మనం ఎంతకాలాన్ని వాడుకునేవారు ఒకప్పుడు. ఇప్పుడు ఏమైందంటే దాన్ని డైరెక్ట్గా కరెంటు బయట కలిపేశారు. అంటే గవర్నమెంట్ benefit అది, ఇక కరెంటుకి పవర్ కలిపేశారు. సో ఆ పవర్ అన్నాడు వాడు ఏం చేస్తాడంటే వాడు మీటర్ తీసేసి, పాత మీటర్ తీసేసి నెట్ మీటరింగ్ అని ఒక కొత్త మీటర్ పెడతాడు. సో అదేమవుతుందంటే మన దగ్గర వచ్చి జనరేట్ చేసిందంతా తీసుకొని కాల్కులేట్ చేసుకొని మళ్ళీ గ్రిడ్కి పంపించేస్తుంది. సో మనకు వాడుకునేది మళ్ళీ గ్రిడ్ మనకి అందరికి ఇచ్చినట్టే కరెంట్ మనకి ఇస్తాడు. అంటే మీరు మూడు వందల యూనిట్లు వాడారనుకోండి, సో మూడు వందల యూనిట్లు జనరేట్ అయిందనుకో సోలార్లో. సో మీరు రెండు వందల యాభై యూనిట్లు కన్జ్యూమ్ చేశారనుకోండి, ఇంకా యాభై యూనిట్లు గ్రిడ్లోకి వెళ్ళిపోయి మైనస్లో ఉంటుంది, మీకు మైనస్లో ఉంటుంది, మళ్ళీ మీకు ఇస్తాడు అది. అది కాకుండా మూడు వందల యాభై యూనిట్లు వాడేశారనుకోండి, మీరు జనరేట్ చేసిన త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వాడారు అంటే ఫిఫ్టీ మళ్ళీ మీకు ఛార్జ్ చేస్తాడు. సో అది benefit అనమాట. అది ఎలాగంటే సపోజ్ వంద మంది వంద యూనిట్లు వదిలేశారనుకోండి, అంటే టెన్ థౌజండ్ యూనిట్లు గవర్నమెంట్ గ్రిడ్కి benefit అనమాట. సో ఆడికి వెళ్దాం, అది పర్ డే అవుతుంది. సో టెన్ ఇయర్స్ ఓవరాల్గా తీసుకుంటే ఒక లైఫ్ టెన్ ఇయర్స్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రాదు, టెన్ ఇయర్స్ వస్తుంది. టెన్ ఇయర్స్ ఓవర్ వేసుకుంటే మనము త్రీ కిలో వాట్స్ని ఇన్స్టాల్ చేయాలంటే minimum two lakhs fifty thousand అవుతుంది. పక్కన పెట్టండి. దానికి per month sorry per per year maintenance charges ఉంటాయి, చిన్న మార్చడాలని అవని ఇవని చాలా ఉంటాయి. దానికి ఐదు వేలు ఖర్చు అవుతుంది పర్ ఇయర్. పది సంవత్సరాలు చేసుకుంటే యాభై వేలు ఛార్జ్ అవుతుంది. తర్వాత దీనికి మినిమం ఛార్జెస్ ఉంటుంది అండి. మినిమం ఛార్జెస్ అంటే ఎంఎన్సి ఎంఎంసి అంటారు, మంత్లీ మినిమం ఛార్జెస్. సో దాని సబ్సిడీ ఉంటుంది, కంపల్సరీ కట్టవలసింది, ఎందుకంటే అది మీరు కనెక్టివిటీ ఛార్జెస్ లేకపోతే అన్నీ ఉంటాయి అన్నమాట. సో అది ఇరవై మూడు వేలు అవుతుంది. ఓవరాల్గా మూడు లక్షలు అవుతుంది ఒక సోలార్ ఇన్స్టాల్ చేయాలంటే. సో అది నాకు రెండు వేల రూపాయలు per month divided by one twenty five months ten years అంటే నాకు రెండు లక్షల యాభై వేలు అయిపోతుంది. ఈ సోలార్ పెట్టుకొని ఇంత బాధలు పడుకొని తర్వాత ఈ గాలి వస్తే ఎగిరిపోతాయి, మొత్తం కొలాప్స్ అయిపోద్ది కొలాప్స్ అయిపోద్ది. అప్పుడు మళ్ళీ తీసుకొచ్చి అది రిపేర్ చేయించాలి, అది గవర్నమెంట్ సంబంధం ఉండదు, సబ్సిడీ ఉండదు, నువ్వే చేసుకోవాలి. పెద్ద గాలి వచ్చి ఇరిగినా లేకపోతే ఇంకేమైనా అయినా సోలార్ లోపల ఏదో కాలిపోయినా ఏదైనా పడిపోయినా అది అంతా మనదే. సో దానివల్ల సోలార్ వల్ల మనకి మ్యాక్సిమం benefit అయితే రావట్లేదు. దాన్ని గవర్నమెంట్ ఏం చేయాలంటే ఇంకా సోలారు ఫ్రీగా ఇచ్చి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ పెడితే అది మనకి benefit, at the same time government కూడా benefit అవుతుంది. అర్థమైందా? సో ఇప్పుడున్న సినారీలో ఇప్పుడున్న సినారీలో మనకైతే benefit అయితే అవ్వటం లేదు. నేను వేసిన కాల్కులేషన్ ప్రకారం అయితే benefit అవుతుంది. ఆల్రెడీ కాల్కులేట్ చేశాను, యూనిట్ లెక్కలు అన్నీ వేస్తే రెండు మూడు లక్షలు అంటే మనకి ఇంకా తక్కువే అవుతుంది. ఈ కాల్కులేట్ చేసుకుంటే పది సంవత్సరాల కంటే పద్దెనిమిది పద్దెనిమిది వందలు అయిపోద్ది మనకైతే. ఇంగ్లీకైతే ఎక్కువ అవుతుంది, నో benefit. మీటర్ మార్చేస్తారు, బోల్ రిస్క్. సో అది తీసుకోవాలా లేదా అన్నది మీరే నిర్ణయించుకోండి. ఓకేనా? బాయ్.